మీరు తల్లి లాంటి పొజిషన్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని చేతులు జోడించి అడుగుతున్నామండి.
చేతులు ఇలా పట్టుకొని మీరు ముఖ్యమంత్రి గారు, మీరు మాతృమూర్తి, ఈ స్థాయికి కూడా ఈ వ్యక్తి పట్టుకొచ్చాడంటే దాన్ని ఏమనుకోవాలి?
బట్ మీకు రాజకీయాలు వన్ పర్సెంట్ కరెక్ట్ కాదన్నయ్య. మీకు దేవుడు ఒక తమ్ముడిని ఇచ్చాడు, అతను చూసుకుంటాడు, అతను సమాధానం చెప్తాడు, అతను గట్టిగా నిలబడతాడు.
అందరి లెక్క తేలుస్తాడు, అనుకున్నది సాధిస్తాడు. ఇది షూర్. అన్నయ్య మంచోడు కాబట్టి ముంచేశారు, తమ్ముడు మొండోడు, ముంచటాలు ఉండవు, తాడో పేడో తెంచటాలే.
బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు. నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా, అప్పుడు అర్థమవుతుంది మేమేంటో.
సాధించారు. పిఠాపురం నుంచి జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్.